Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హిందువులకు ఏకాదశి తిథి ముఖ్యమైనది. ప్రతి సంవత్సరం కూడా 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినట్టయితే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉంటుంది. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ 4 నెలలను చతుర్మాసం అంటారు. అయితే తొలి ఏకాదశితోనే మనకి మొదటి పండగ ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి పండగ చాలా విశేషమైనది. ఈ రోజున స్వామి అమ్మవార్లు ఇద్దరికీ పూజ చేసి స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందవచ్చు. తొలి ఏకాదశి రోజున కొన్ని నియమాలైతే పాటించాలి. అలానే ఆ రోజున కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఈసారి తొలి ఏకాదశి పండగ ఏ రోజున వచ్చింది, స్వామి అమ్మవార్ల పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ 2024 సంవత్సరంలో తొలి ఏకాదశి పండగ ఎప్పుడు వచ్చిందంటే హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి తిథి జూలై 16వ తేదీ మంగళవారం రాత్రి 8:33 ప్రారంభమై జూలై 17వ తేదీ బుధవారం రాత్రి 9 గంటలకు ముగుస్తుంది. మనం ప్రతిరోజు సూర్యోదయం సమయంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథినే ప్రతి రోజంతా కూడా పరిగణిస్తాం. ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమ నిష్టలతో విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. మనం ఎప్పుడైనా సరే స్వామివారిని పూజించినప్పుడు అమ్మవారిని కూడా పూజించాలి. అమ్మవారిని పూజించినప్పుడు స్వామివారిని పూజించాలి. స్వామి అమ్మవారిని ఇద్దరిని భక్తి శ్రద్ధలతో పూజించామంటే స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉంటుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనకి సుఖ సంతోషాలు, ఆనందానికి కానీ డబ్బులకు కానీ ఎలాంటి లోటు ఉండదు. మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మనం నిండు నూరేళ్ళు కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటాం. ముందుగా స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేయాలంటే పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే పీఠం ఏర్పాటు చేసుకునైనా పూజ చేసుకోవచ్చు. పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, అలానే సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చు. తొలి ఏకాదశి రోజున మనం అసలు ఏం చేయాలంటే తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఇంటి ముందంతా చక్కగా ముగ్గులు పెట్టుకోవాలి. గుమ్మానికి ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున ముందుగా స్వామి అమ్మవార్ల ఫోటోకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజని పూజా మందిరంలో చేయాలనుకుంటే పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదా పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే మీరు ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఒక పీటను తీసుకొని ఆ పీటని శుభ్రంగా కడిగి పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఏదో ఒక క్లాత్ వేసుకోవాలి. తెల్లని టవల్ కానీ లేదా పసుపు రంగు జాకెట్ ముక్క కానీ లేదా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. తర్వాత 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి స్వామి అమ్మవార్ల ఫోటోను నిలుపుకోవాలి. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీ దగ్గర గజములు ఉంటే స్వామివారికి అటు ఇటు పెట్టుకోండి. స్వామివారికి తులసి దళాల మాల వేస్తే చాలా మంచిది. స్వామివారికి పూజ చేసుకునేటప్పుడు తులసి దళాలతో పూజ చేసిన, పసుపు రంగు చామంతులతో పూజ చేసినా చాలా మంచిది. అలానే లక్ష్మీదేవి అమ్మవారిని ఎర్రని గులాబీ పువ్వులతో, ఎర్రని కుంకుమతో పూజించండి. స్వామి అమ్మవార్లకి పూజ చేసుకునేటప్పుడు పూజలో కామాక్షి దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. ముందుగా కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి శ్రీమాత్రే నమః అనుకుంటూ దీపారాధన చేసుకోవాలి. ముందు మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదా, వినాయక స్వామికి కూడా పూజ చేసుకోవాలి. ఓం గం గణపతి నమః అనుకుంటూ వినాయక స్వామి పూజను చేసుకోవాలి. ఒక రాగి గ్లాసులో వాటర్ని కూడా పెట్టుకోవాలి. రాగి గ్లాసు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముందుగా వినాయక స్వామికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు సమర్పించాలి. స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదంటే గణపతి అష్టోత్తరం చదువుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. స్వామివారి దగ్గర కూడా ఒక దీపారాధన చేయాలి. స్వామివారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. 7 ప్రమిదల్లో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. లేదంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయొచ్చు. పిండి ప్రమిదల మీద గోవిందనామం వేసుకోవాలి. స్వామివారికి ప్రసాదంగా పానకం, వడపప్పు, బెల్లం ముక్క పెట్టొచ్చు. తొలి ఏకాదశి రోజున మనం జొన్న పేలాల పిండి పెట్టుకుంటాం కదండి, అది కూడా పెట్టొచ్చు. ఆ తర్వాత స్వామివారి అష్టోత్తరం అలానే గోవిందనామాలను చదువుకుంటూ తులసి దళాలతో పూజ చేసుకోవచ్చు. అలానే పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకోవచ్చు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. అలానే మంగళకరమైన వస్తువులతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర నిండుగా ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీరు నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటారు. స్వామి అమ్మవార్ల పూజలో తప్పకుండా ఒక్క తులసి దళమైనా పెట్టుకోండి. మీకు తులసి దళాలు దొరికితే తులసి దళాలతో పూజ చేసుకోండి. ఒకవేళ దొరకనట్టయితే ఒక్క తులసి దళమైనా పెట్టుకోండి, చాలా మంచిది. అలానే పిండి ప్రమిదల్లో దీపారాధన చేయండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి.
ఏకాదశి రోజున స్వామి అమ్మవార్లిద్దరికీ పూజ చేసి ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున ఎవరికైనా దానం చేసినా చాలా మంచిది. ఏదైనా ధాన్యం కానీ వస్త్రాలు కానీ దానం చేయాలి. ఈ రోజున పూజ చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకుంటే చాలా మంచిది. స్వామివారికి ప్రసాదం సమర్పించేటప్పుడు పానకం పెడతాం కదండి, ఆ పానకంలో తులసి దళాలు తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. ఏకాదశి రోజున ఈ విధంగా చేస్తే స్వామి అమ్మవార్ల అనుగ్రహం పొందవచ్చు. ఏకాదశి నాడు చేయకూడని పనులు ఏంటంటే, ఏకాదశి రోజున మాంసాహారం తినకూడదు. అలానే అన్నం కూడా తినకూడదు. అన్నంలో అంటే బియ్యంలో మురా అనే రాక్షసుడు ఉంటాడు. అందుకని ఈ రోజున అన్నం అస్సలు తినకూడదు. మనం స్వామి అమ్మవార్లకి పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి మనం నిండుగా పూజ చేస్తాం కదా, అలానే మనం కూడా నిండు ముత్తైదులాగా చేతి నిండా గాజులు వేసుకొని, బొట్టు పెట్టుకొని, గంధం పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, చక్కగా చీర కట్టుకొని పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున గోళ్ళు కత్తిరించడం కానీ క్షౌరం చేయించుకోవడం కానీ చేయకూడదు. ఏకాదశి రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. ముందు రోజే తలస్నానం చేసి ఆ రోజున నార్మల్గా తల మీద నీళ్లు పోసుకోవచ్చు. ఏకాదశి రోజున ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు మాత్రమే ధరించాలి. నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీదే పడుకోవాలి. ఎలాంటి అబద్ధాలు ఆడకూడదు. ఈ రోజున స్వామివారి ధ్యానంలోనే ఉండాలి. ఒకవేళ ఉదయం పూజ చేసేవారు ఉపవాసం ఉండాలంటే పూర్తిగా ఉపవాసం ఉండొచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళు అన్నం మాత్రం తినకూడదు. గోధుమ రవ్వతో చేసిన హల్వా అయితే ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఆరోగ్యరీత్యా ఏదైనా ప్రాబ్లం ఉన్నవారు పూజ చేసే అంతవరకైనా ఉపవాసం ఉండాలి. ఉదయం పూజ అయినా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. సాయంత్రం పూజ చేసుకోవాలి అనుకునేవారు ఉదయం మొత్తం ఉపవాసం ఉండి స్వామివారి పూజను చేసుకోవాలి. రోజంతా కూడా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఏకాదశి తిథి కంప్లీట్ అయ్యి ద్వాదశి తిథి వచ్చే వరకు ఉపవాసం ఉండాలి. స్వామివారికి మీరు ఉదయం పూజ చేసినట్లయితే సాయంత్రం కూడా ఒకసారి దీపం వెలిగించి స్వామివారికి పూజ దండం పెట్టుకోండి. స్వామివారి పీఠంను తెల్లవారిన తర్వాత గురువారం రోజున కదపాలి. గురువారం రోజున ద్వాదశి వచ్చిన తర్వాత స్వామి అమ్మవార్లిద్దరికీ కూడా మళ్ళొకసారి పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి దేవాలయ దర్శనం చేసుకొని ఆ తర్వాత ఉపవాస విరమణ చేయాలి. తెలుసుకున్నారు కదండి, తొలి ఏకాదశి ఏ రోజున వచ్చింది, ఏ పూజ ఏ విధంగా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఎలాంటి పనులు చేయకూడదో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.